N K astro intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ శని వక్రగతి గురించి తెలుసుకుందాము. శని వక్రగతి యొక్క టైమింగ్స్ జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదు టు నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఇది శని వక్రగతి యొక్క టైమింగ్స్. ప్రతి సంవత్సరము శని నాలుగు నెలలు వక్రీకరిస్తాడు. ఎనిమిది నెలలు నార్మల్గా లేదా అస్తంగతంలో ఉంటాడు. నూట ముప్పై తొమ్మిది రోజులు ఈ శని వక్రగతి అన్నది జరుగును గోచారంలో. ఇది శని వక్రగతి అనున్నది జన్మ జాతకంలో ఎవరై ఎవరికైతే శని భగవానుడు వక్రీకరిస్తారో వారికి మాత్రమే ఈ ఫలితాలు ఉంటాయి, మిగతా వారికి ఉండవు. శని భగవానుడు నార్మల్గా ఉన్నవారికి, శని భగవానుడు అస్తంగతంగా ఉన్నవారికి ఈ ఫలితాలు అనేవి ఉండవు. శని భగవానుడు ఉపజయ స్థానాలలో ఉంటే చాలా మంచిది. ఉపజయ స్థానాలు అనగా మూడు, ఆరు, పదకొండు. హార్డ్ వర్క్ అనేది వీరికి ఉండదు. కోణాలలో ఉన్నవారు ఒకటి, ఐదు, తొమ్మిది స్థానాలలో శని భగవానుడు ఉన్నవారికి హార్డ్ వర్క్ ఉంటుంది. ఇంకా కేంద్రాలలో అనగా ఒకటి, నాలుగు, ఏడు, పదిలో ఉన్న శని భగవానుడు ఇబ్బందిగా ఉండును, హార్డ్ వర్క్ చేస్తారు వీరు అని చెప్పవచ్చును. కేంద్ర కోణాలలో ఉన్నవారికి ఎక్కువ హార్డ్ వర్క్ ఉండును. శని ఉన్న భావం ప్రకారము ఫలితాలు ఉండును. మనం ఒక మనము ఒక ఎగ్జాంపుల్గా చూసుకుందాం. ఎగ్జాంపుల్గా ఇక్కడ ఒక చార్ట్ ఇచ్చాను, మీరు చూడండి. ఒకటిలో శని భగవానుడు వక్రీకరించుంటే మనం ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తాము అని చెప్పవచ్చు. రెండులో ఉంటే కుటుంబము కోసం హార్డ్ వర్క్ చేస్తాము, కుటుంబంలో ఉన్న వారంతా హార్డ్ వర్క్ చేస్తారా అని చెప్పవచ్చును. మూడులో ఉంటే సోదరులు, నాలుగులో ఉంటే తల్లి కష్టపడతారు, తల్లికి అనారోగ్య సమస్యలు ఉండును. ఐదులో ఉంటే పిల్లలు హార్డ్ వర్క్ చేస్తారు, పిల్లల కోసం మనం కష్టపడతాము. ఆరులో ఉంటే శత్రువులు ఇబ్బంది పడతారు. మరియు ఆరులో ఉంటే మళ్ళీ శని వక్రము ఆరులో ఉంటే పాత హెల్త్ ప్రాబ్లమ్స్ మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతాయని చెప్పవచ్చును. ఏడులో ఉంటే లైఫ్ పార్ట్నర్ హార్డ్ వర్క్ చేస్తారు, పార్ట్నర్ బిజినెస్లో హార్డ్ వర్క్ ఉంటుంది. ఎనిమిదిలో ఉంటే ఆయుష్ బాగానే ఉంటుంది, కానీ అవమానం కోసం కష్టపడతాము. తొమ్మిదిలో ఉంటే తండ్రి కష్టపడతాడు. పదిలో ఉంటే వృత్తి ఉద్యోగం కోసము మనము కష్టపడతాము. పదకొండులో ఉంటే లాభాల కోసం కష్టపడతాము. పన్నెండులో ఉంటే ఖర్చులు ఉంటాయి, కష్టాల ఖర్చుల కోసం కష్టపడతాము అని చెప్పవచ్చును. శని భగవానుడు మూడు, ఆరు, పదకొండు స్థానాలలో ఉంటే చాలా మంచిది. మన జన్మజాతకంలో శని వక్రీకరించిన వారికి గోచారంలో శని వక్రగతి చెందినప్పుడు మాత్రమే జాబ్లో బిజినెస్లో కష్టపడి ఎంత కష్టపడితే అంత లాభము, మంచి ఫలితాలు పొందుతాము. శని వక్రగతి టైమింగ్స్ ప్రతి సంవత్సరము శని వక్రగతి నాలుగు నెలలు ఉండును. ఎనిమిది నెలలు మనం ఎంత కష్టపడతామో ఆ కష్టానికి ఫలితాలు ఈ ఫోర్ మంత్స్లో ఉంటాయి. శని రిట్రో అయిన వారికి శని ఏ భావంలో ఉన్నా లాభమే, కానీ ఆ లాభాల కోసము మనము కష్టపడతాము, ఆ భావ ఫలితాల కోసము మనము కష్టపడతాము. ప్రైవేట్ జాబ్ లేని వారికి ఈ టైంలో ప్రైవేట్ జాబ్ వస్తుంది. జాబ్ ఉన్న వారికి ప్రమోషన్, జాబ్లో ఇంక్రిమెంట్స్, గ్రోత్ బాగా ఉంటుంది. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్న ఆలోచనలు వస్తాయి. బిజినెస్లో ఉన్న వారికి గ్రోత్ ఉంటుంది. మనము ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తాము అని వక్రగతి ఉన్నవారికి చెప్పగలము. జన్మజాతకంలో శని భగవానుడు వక్రీకరించి గోచారంలో వక్రీకరించినప్పుడు ఆ గ్రహానికి బలము పెరుగును. ప్రతి సంవత్సరము నూట ఇరవై ఎనిమిది నుండి నూట నలభై రోజులు గోచారంలో ఎవ్రీ ఇయర్ వక్రగతి చెందును. శని భగవానుడు ఈ టైంలో ఏదో ఒక మంచి చేస్తాడు అని చెప్పవచ్చు. ఇంతకుముందు మనం ఎయిట్ మంత్స్లో పడ్డ కష్టానికి ఇప్పుడు ఫలితాలు వస్తుంటాయి. శని రిట్రో ఉన్నవారు మోసం చేయరు. ఎవరైనా వీరిని మోసం చేస్తే చాలా చిరాకు పడుతుంటారు. బిజినెస్ డెవలప్మెంట్కి, కొత్త ఐడియాలకి అన్ని కొత్త ఫలితాలు అనునవి ఉంటవి. ప్రతి విషయంలోనూ స్కిల్స్ అనేటివి పెరుగును. ఈ శని రిట్రో అయినప్పుడు ఎవరిని నమ్మాలా వద్దా అనేది ఈ వక్రీకరించిన గ్రహానికి తెలుసు. జీవితంలో ఒకేసారి మోసపోతారు వీరు. శని వక్రగ్రహము ఒకసారి మోసపోతుంది, ఊరికే మోసపోదు అని చెప్పవచ్చును. ఎవరినైనా ఒక్కసారి నమ్ముతారు, మోసం చేసి ఇంకోసారి వీరు నమ్మరు, దూరం పెడతారు. లాభం లేనిది శని రిట్రో ఉన్న వాళ్ళు పనిచేయరు. ఎందుకంటే కాలపురుషు నుండి పది పదకొండు శని స్థానాలు. పది అనగా వర్క్, పదకొండు అనగా లాభము. లాభం లేనిది ఏ పని చేయరు ఈ శని రిట్రో ఉన్న వాళ్ళని చెప్పవచ్చును. గుడ్ బిజినెస్ మ్యాన్ శని భగవానుడు రిట్రో అయిన వాళ్ళు లో మార్జిన్ పెట్టుకొని పనిచేస్తారు. కష్టానికి లాభం లేనిది అసలు పనిచేయడానికి ఇష్టపడరు అని మనము చూడవచ్చును ఈ శని రిట్రో ఉన్న వాళ్ళను. జన్మ జాతకంలో శని భగవానుడు సపోజ్ మిథునంలో నాలుగో భావంలో శని రిట్రో అయినారనుకోండి, తన మూడో దృష్టితో ఆరో భావాన్ని, ఏడో దృష్టితో పదో భావాన్ని, పదో దృష్టితో ఒకటో భావాన్ని చూస్తారు. కావున వీరు హార్డ్ వర్క్ చేస్తారు. నాలుగో భావంలో తల్లికి కొంచెం అనారోగ్య సమస్యలు వస్తాయని చెప్పవచ్చును. ఇప్పుడు ప్రజెంట్ శని రిట్రో అయ్యారు కాబట్టి ఈ ఫలితాలు ఉంటాయని మనము చెప్పవచ్చును. ఈ చార్ట్లో చూపిస్తున్నాను. ఆరు అంటే పాత అనారోగ్య సమస్యలు మళ్ళీ ఇప్పుడు ఇబ్బంది పడతాయి, శత్రువులు కష్టపడతారని చెప్పవచ్చును. ఏడు దృష్టితో పదో భావాన్ని చూస్తుండు కాబట్టి వృత్తి కోసం కష్టపడతారు, పది కష్టము పడతారు అని చెప్పవచ్చును. పన్నెండు ఖర్చుల కోసం కష్టపడతారు అని ఈ ఎగ్జాంపుల్ చార్ట్ ద్వారా మనము చెప్పవచ్చును. ఇక్కడ ఒకటి గోచారంలో ఒక ఎగ్జాంపుల్ చార్ట్ ఇచ్చాను.
మీనంలో ప్రస్తుతం గోచారంలో శని రిట్రో అయ్యారు. కావున తన మూడో దృష్టితో పన్నెండో భావాన్ని చూస్తున్నాడు. ఖర్చుల కోసం కష్టపడతారు. ఏ ఏడో దృష్టితో మళ్ళీ నాలుగో భావాన్ని చూస్తుండు. కాబట్టి మళ్ళీ తల్లికి అక్కడ అనారోగ్య సమస్యలు ఉంటాయి, తల్లి కష్టపడతారు అని చెప్పవచ్చును. తన పదో దృష్టితో ఆరో భావాన్ని చూస్తున్నారు. కావున అక్కడ శత్రువులు కష్టపడతా శత్రువులు కష్టపడతారు. మళ్ళీ పాత అనారోగ్య సమస్యలు ఇప్పుడు వస్తాయని గోచారం ద్వారా చెప్పవచ్చును. ఈ శని రిట్రో గోచారంలో ఉంది కాబట్టి హనుమాన్ చాలీసా, నవగ్రహ ఆరాధన, నల్ల నువ్వులు బ్లూ కలర్ క్లాత్లో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. టెంపుల్ విజిటింగ్ ఎంత చేస్తే అంత మంచిది. శనివారం నియమాలు పాటించాలి. శనివారం వెంకటేశ్వరునికి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. టెంపుల్లో విష్ణు సహస్రనామ పారాయణలు చాలా మంచి ఫలితాలు వస్తాయి. హనుమ ప్రదక్షిణ జై శ్రీరామ్ అనుకుంటూ ఐదు సార్లు హనుమ ప్రదక్షిణ చాలా మంచిది. పేదవారికి ఫుడ్ డొనేషన్ చేయాలి. ఈ ఫుడ్ డొనేషన్ చేసింది పేదవారికి మళ్ళీ చెప్ చెప్పవద్దు ఎవరికి, ఎందుకంటే శని భగవానుడికి ఇలా చెప్పడం అనేది ఇష్టం ఉండదు. కావున ఎవరికి ఫుడ్ డొనేట్ చేసింది మళ్ళీ అలాంటివి చెప్పకూడదు అని నేను ఇచ్చే సలహా.